శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Saibaba భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, గురువారం గురు బలంతో ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ అకౌంట్లో ఇరవై ఐదు లక్షలు పడబోతున్నాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, జరగవు అనే విషయాలు కూడా ఏమీ లేవు తల్లి. నీకు కావాల్సింది నెరవేరకపోవడం ఏమీ ఉండదు. అన్నిటినీ కూడా నీ ఆలోచన శక్తి బట్టే నీకు తప్పకుండా చేరుతాయి. నువ్వు కోరిన విధంగా నీ యొక్క ప్రార్థనలు, నీ కోరికలు నెరవేర్చి ఆ రోజనేది తప్పకుండా వచ్చేసింది బిడ్డ. గురువారం నువ్వు ఎంపిక చేసుకుంటావు కదా, గురువారం నీకు అదృష్టమైన రోజని నువ్వు చెప్తూ ఉంటావు కదా. ఆ గురువారం రాకముందే నీకు ఒక విషయం చెప్తున్నాను విను. కొన్నింటిని మార్చుకోగలిగితే నీ ఆశ తప్పకుండా నెరవేరుతుంది. తీర్చలేని సమస్య అయినా సరే, ముగింపు లేని విషయమైనా సరే, నీ మనసులో ఏదైనా ఉంటే నువ్వు ఏమీ కూడా చేయనవసరం లేదమ్మా. మౌనంగా చాలు. అన్నిటినీ కూడా నీ భావన సరిచేస్తాను కదా. ఒక్క విషయాన్ని బాగా గమనించు బిడ్డ. నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలో నీ ప్రతిబింబం ఏదైతే మరగ్గా ఉందో వెంటనే దాన్ని పగలగొట్టావు కదా. ఆ ముఖం మీద ఉన్న ఆ ప్రతిబింబంలో ఆ మచ్చను మాత్రమే తుడుచుకుంటావు. అలానే నీ దగ్గర ఉన్న కొరతను ఎత్తి చూపించే వాళ్ళ దగ్గర కోపాన్ని తెచ్చుకుని తొందరపడి వాళ్ళతో మాట్లాడకుండా నీ దగ్గర ఉన్న కొరతలను సరిచేసుకో, సరిపోతుంది బిడ్డ. అందరూ ఊరికే కొరతలు చెప్పరు. కొందరు నువ్వు మార్చుకుంటావని చెప్తారు, మరికొందరు నిన్ను దెబ్బి పొడిచినట్లుగా చెప్తారు. అలా ఎవ్వరు చెప్పినా సరే ఏది సరైంది అనిపిస్తే తప్పకుండా మార్చుకో. అలా మార్చుకోవడంలో తప్పేముంది చెప్పు. నువ్వు ఏదైతే మంచి జరుగుతుందనుకుంటున్నావో అది మాత్రమే తీసుకో, మంచి మాత్రమే తీసుకో బిడ్డ. నిజంగానే ఒకవేళ కొరత ఉంటే వాటిని సరిచేసుకో.
అలానే కాకుండా వాదనకి దిగితే బంధమని ఎవరూ ఉండరు తల్లి. నీకు మనుషులంటేనే ఏదో ఒక కొరత ఉంటుంది. నువ్వు అనుకునేదంతా కూడా వారి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటావు కదా, నిన్ను వదిలి వెళ్ళిపోతారు. ఎందుకంటే మనుషుల మాటలో కొరతలు తీసుకోవడానికి అలవాటు పడరు. ఒకరి మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం ఏదో ఒకరోజు నిన్ను నిలువున ముంచేస్తుంది బిడ్డ. అందుకని ఎవరు ఎలా ఉన్నా సరే, బంధమైన స్నేహమైన మాటలైనా సరే అదుపులో ఉంచుకో, అలుసుగా ఉంచుకోవద్దు. మనసు బాగున్నప్పుడు దాన్ని కొంచెం సులభంగా ఈజీగానే తీసుకోవచ్చు. కానీ బాధగా ఉన్నప్పుడు చెబితే వెంటనే నిరుత్సాహపడిపోయి మనసుకు కృంగిపోయి మనసును మనం ఎంతో బలహీన పడిపోతుంది. అలాంటప్పుడే కదా కష్టం. అందుకని మనసును నిదానంగా ప్రశాంతంగా ఉంచుకో. నీ తప్పులకు నువ్వు చేసిన దోషాలు అన్నీ కూడా తుడిచేసే శక్తి నీ సాయికిస్తానమ్మా. తప్పకుండా ఆ శక్తి వస్తుంది. నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోయిన తర్వాత తప్పకుండా నువ్వు కోరుకున్న కోరిక తీరుతుంది. నీ పుణ్యం మాత్రం ఇంకా ఎక్కువ చేసినప్పుడు దానిని నేను తగ్గించలేను కదా. నీ పుణ్యం మాత్రం ఇంకా ఎక్కువగా నిన్ను చేరేలా చేస్తాను. అందుకని చెడును పక్కన పెట్టి ఎల్లవేళ కూడా మంచిని మాత్రమే తలుస్తూ ఉండు. నీకు మంచి భవిష్యత్తు బంగారమయంగా మారుస్తాను. నీ మనసులో ఉన్న గాయాలన్నీ కూడా మందుగానే మారుతుంది తల్లి. అది త్వరలో నీ దగ్గర లేనిది కూడా నువ్వు ఆశపడింది కూడా నీ దగ్గరకు ఈ సాయి చేరుస్తానమ్మా. మంచి మార్పు భవిష్యత్తునిస్తాను. అతి త్వరలో నీ జీవితంలో మార్పు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. మేఘం చుట్టుముట్టి వర్షం వచ్చే ముందు ఎలా అయితే మేఘం చుట్టుముడుతుందో అలాగే ఆనందం రాబోయే ముందు నీ చుట్టూ దుఃఖం, బాధలు అన్నీ చుట్టుముడతాయి. అలాంటి బాధల్లో మనసు కుదురుగా లేకపోతే ఈ సాయి నామాన్ని పఠించు. తప్పకుండా నీకు ఊరట కలుగుతుంది. ఊరట కలగడమే కాదు, నీ యొక్క సమస్యకి పరిష్కారం కూడా దొరుకుతుంది. నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నీ సాయి నామాన్ని జపిస్తూ ఉండు. తప్పకుండా నీకు ప్రశాంతత అందిస్తాను తల్లి. నీ కోరికలన్నీ కూడా తీరుతాయి. ఎలాంటి సందర్భంలోనైనా సరే నీ యొక్క కష్టాలు, బాధలు అన్నీ తొలగించి ధనం నీ చెంత ఉండేలా నేను చూస్తాను తల్లి. నా రెండు చేతులు చాచి మరీ నిన్ను రక్షించుకుంటాను. ఈ విషయాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నమ్మకంతో ఉన్నవాణ్ణి ఎప్పుడు కూడా నా చెయ్యి వదలనమ్మా. నమ్మకంతో నా బిడ్డల జీవితంలో కష్టాలు రాబోతున్నా, కొత్త వ్యక్తులు రాబోతున్నా, ప్రమాదాలు రాబోతున్నా నేను ముందుగానే నా బిడ్డలకు సందేశాన్ని పంపి హెచ్చరిస్తాను. పరధ్యానంగా ఉండకూడదు బిడ్డ. నీ బాబా చిన్న మార్గం చెప్పినా సరే అందులో అంతరార్థం ఉంది, అర్థం చేసుకో తల్లి. నేను చిన్న మాట చెప్పినా సరే ఏదో ఒక పరమార్థం ఉండే ఉంటుంది, అప్పుడు అర్థమవుతుంది. చూడమ్మా, నీకు ఎలాంటి ప్రమాదం జరగదు, ఎలాంటి కష్టం కూడా రాదు. ఎప్పుడైతే నువ్వు నీ బాబా మాట వింటావో అప్పుడు ప్రశాంతంగా నీ జీవితం కొనసాగుతుంది. కానీ ఇప్పుడు ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా తల్లి? నీ కర్మఫలాల నుంచి వచ్చే కష్టాలు కొన్నైతే నీ చేతులారా నువ్వు చేసిన పనుల వల్ల కష్టాలు మరెన్నో. నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు తల్లి, బాధపడాల్సిన అవసరం కూడా లేదు. నీ యొక్క కర్మఫలం నుంచి వచ్చే కష్టాలన్నీ కూడా నేను తీరుస్తాను. వాటికి మంచి మార్గం నేను చెప్తాను. అతి కొద్ది రోజులైనా సరే నీ భవిష్యత్ అనేది ఆనందమయంగా నేను మారుస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.